అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఓం నమ శివాయ. గడిచినటువంటి నా చిన్నతనం నుంచి ప్రభుత్వాలను చూస్తున్నాను. ఎన్టీఆర్ దగ్గర నుంచి వైఎస్ఆర్, వైఎస్ఆర్ దగ్గర కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు, ఇలాంటి ప్రజానాయకులు ఎంతోమంది పాలనని నేను చూశానండి. ఈ పాలనలో అందరూ పథకాలని బాగా అభివృద్ధి చేశారు, బాగానే ఉంది. అందరికీ జనాలకి ఒకటికి మూడు పథకాలు ఇచ్చేసి జనాల్ని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి పేద కుటుంబాన్ని కూడా పోషిస్తున్నారు, బాగానే ఉంది. Hats off to you. మేము ఈ హయాంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు నా భూతో నా భవిష్యత్తు నేను కాదన్ను. కానీ వచ్చిన ప్రతి పాలకుడు, ప్రతి నాయకుడు కూడా పథకాల గురించి లేకపోతే నెక్స్ట్ ప్రజలను ఆకర్షించి ఎలా పదవిలోకి రావాలి, ప్రజాసేవ చేసి ఎలా రావాలి అని ఆలోచిస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ దేవాదాయ శాఖ అనేది ఒక శాఖని ఏర్పాటు చేశారు, బాగానే ఉంది. దేవాదాయ శాఖలో దేవాదాయ శాఖ నిధుల గురించి ఒక లెక్క ఉంటుంది, బాగానే ఉంది. కానీ మన రాజులు పూర్వీకులు కట్టించినటువంటి ఎన్నో పురాతనమైనటువంటి దేవాలయాలు, అద్భుతమైనటువంటి కోనేర్లు, అద్భుతమైనటువంటి కట్టడాలని గుర్తించి ఇప్పుడు కూడా ప్రజలకు కనిపించనివి ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అవి మన రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాల యొక్క కరుణకి నోచుకోక, వరాలిచ్చే దేవుణ్ణి పట్టించుకునే దిక్కులేక కొన్ని పురాతనమైన దేవాలయ సంపదలను మనం రక్షించుకోలేకపోతున్నాము. అక్కడక్కడక్కడ ఈ సోషల్ మీడియా పుణ్యమా అంటూ ఎవరో ఒకరు వచ్చి ఫోటోలు తీసుకొని శుభ్రం చేసేసి రీల్ తీసేసుకొని వెళ్ళిపోతారు. కానీ ఆ తర్వాత జనాలు యథావిధిగా వాళ్ళు చేయాల్సిన పనులు చేస్తారు. అలా కాకుండా పూర్వం మన పూర్వీకులు ఎక్కడైతే ఆధ్యాత్మికత జ్ఞానం ఉంటుందో అక్కడ సిరి సంపదలు వర్షిస్తాయని బలంగా నమ్మేవాళ్ళు.
వాళ్ళ వాళ్ళ హయాంలో మంచి మంచి దేవాలయాల్ని అభివృద్ధి చేశారు. అనేక చోట్ల గుళ్ళు గోపురాలు కట్టించి ఆధ్యాత్మికతను, భక్తిని నలుదిశలా పరిమళించేటట్లు వారి వారి పాలనలో వారి వారి కట్టడాలను అద్భుతంగా కట్టారు. నేను ఇప్పుడు వచ్చే ఏ ప్రభుత్వానికైనా చెప్పదలుచుకుంది ఏంటంటే, పురావస్తు శాఖ వారిని ఇంకా పటిష్టపరిచి, పురావస్తు శాఖలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ పటిష్టపరిచి, పురాతనమైనటువంటి ఈ సంపద, వెలుగుల్లోకి రాని ఈ సంపద ఏదైతే ఉందో దాన్ని వెలికి తీసి దానికి సంరక్షించి ఏ విధంగా అయితే వారికి ఆ ఆలయాన్ని అభివృద్ధి చేసి అక్కడ ఒక అర్చకుడిని ఏర్పాటు చేసి అక్కడ ప్రజలు సందర్శించడానికి ఆలయ చరిత్రను వెలికి తీసి ప్రజలను ప్రజలందరూ కూడా ఆ ఆలయం యొక్క విశేషాలను తెలుసుకునే విధంగా చేయండి. అదేవిధంగా ఇలాంటి పురాతనమైనటువంటి ఆలయాల్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఎంతైతే ఉందో ప్రభుత్వం పైన కూడా అంతే ఉంది. భగవంతుడు అందరికీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఇవ్వడు. అందరికీ మానవ జన్మ కడు దుర్లభమైనది. అందరికీ ప్రజానాయకులు అయ్యే అవకాశం ఉండదు. ఎంతో ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే ఆ పుణ్య ఫలితం కారణంగా మనకి కొన్ని కొన్ని బాధ్యతలు భగవంతుడు ఇస్తాడు. ఏ విధంగా అయితే ప్రజలకి పథకాలు ఎంత అవసరమో అంతే మన ప్రకృతిని అలాగే మన పురావస్తు సంపదని సంరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. ప్రజానాయకులది ప్రతి ఒక్కరిది బాధ్యత. మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి గ్రామము తిరిగి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గ్రామము తిరిగి ఆ గ్రామంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఆలయాలు ఏవైనా ఉంటే వాటిని కనుక అభివృద్ధి చేసి ప్రజల సందర్శనార్థం కనుక వాటిని చేసినట్లయితే అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా జరుగుతుందండి. ఇక్కడ యోగా వలన, యోగా ఆధ్యాత్మిక జ్ఞానం కోసం ప్రపంచ దేశాలు వెంపర్లాడుతున్నాయి. మనది పుణ్యభూమి, కర్మభూమి. ఇక్కడ అడుగడుగున ఒక వింత దాగి ఉంటుంది. అలాంటి వింతల్ని వెలికి తీయాల్సిన బాధ్యత ప్రజలను పాలించే ప్రభు ప్రభువుల పైన కూడా ఉంటుందని కోరుకుంటున్నాను సార్. కొన్ని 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 సందర్భాల్లో ఈ మధ్య సోషల్ మీడియా పుణ్యమా అని కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలను దర్శి దర్శిస్తుంటే దేవుని పైన ఇప్పటికే కొన్ని పురాతనమైన ఆలయాలను పగలగొట్టి ధ్వంసం చేసి మహాపాపాన్ని మూటగట్టుకుంటున్నారు. ఇకనైనా కానీ పురావస్తు శాఖ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిద్ర మేల్కొని ఇలాంటి పురాతన ఆలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సంరక్షణ చేసి ఈ భారతదేశంలో, మా ఆంధ్రప్రదేశంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంపదను, అలాగే భగవంతుడి పైన ఉన్నటువంటి నమ్మకాన్ని కాపాడవలసిందిగా ప్రభుత్వం వారిని కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.